అపాయింట్మెంట్ ఇవ్వలే. ఇట్లా మాట్లాడే విషయాన్ని తెలుసుకునేది ఒక భయకంపితునిగా తీసుకొచ్చిన ఒక సామాజిక ఉద్యమకారుని, డెబ్బై నాలుగు సంవత్సరాల సిటిజన్ను ఇంత ఒక నిర్బంధ స్థితిని తెలుసుకోవడానికి కూడా ఇక్కడ అవకాశం లేకుండా మెదిలిన ఈ పోలీస్ స్టేషన్ యొక్క వైఖరిని పౌర హక్కుల సంఘం, ప్రజా సంఘాలుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇట్లా ప్రచారం చేయడం, అబద్ధాలు చెప్పడం, ఇట్లాంటి స్థితి ఉండద్దనే కదా మొన్నటి రెండు వేల డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజాస్వామ్య పాలన కోసం అని తెచ్చుకున్నామని చెప్పినాం కదా, చెప్పిండు కదా, నిన్నటి వరకు కూడా మాట్లాడింది కదా. శ్రీధర్ బాబు, మంత్రి శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్కు సీతక్కతో పాటు ఇక్కడ స్థానికంగా ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్త నాయకులు, తను కూడా గతంలో ఉద్యమరాలు వచ్చింది, తను కూడా వచ్చి ఇక్కడ ఆ వివేక్తో పాటు వంశీకృష్ణ గడ్డం వంశీకృష్ణ ఎంపీకి ఇంతమందికి ఫోన్ చేస్తే ఎవరు స్పందించరా? మిత్రులు ఇక్కడ మీడియా మిత్రులు చెప్తారు, హరీష్ రావు ఎక్స్ వేదికగా ఖండించిండు, పౌర హక్కుల సంఘం మానవ హక్కుల వేదిక పేపర్లో వచ్చిన దాన్ని చూసి మీరు నిర్బంధాలతోటి ఒక డెబ్బై నాలుగు సంవత్సరాల యుద్ధాన్ని ఎట్లా పట్టుకుపోతారని వాళ్ళు పేపర్లో వైరల్ అయింది, మీడియాలో వైరల్ అయింది. ఇవన్నిటి యొక్క నేపథ్యం ఏంటంటే ఇక్కడ మిత్రులకు భయంకరమైన కుట్ర జరుగుతుంది. మేము ఇప్పుడే మిత్రులకు, ప్రెస్ మిత్రులకు ఇచ్చిన ప్రెస్ నోటు మా దాంట్లో కూడా ప్రెస్ జర్నలిస్టులు మేము చదివినాం. దాంట్లో చెప్పిన ప్రకారం ఇక్కడ సికాస కార్యక్రమాలు గత రెండు నెలలుగా జరుగుతున్నాయి. ఆ కార్యక్రమాలను కట్టడి చేయడం కోసం డీసీపీ, ఏసీపీ, సిఐ, ఎస్ఐ ఆధ్వర్యంలో ఒక టీంను మేము నియమించడం జరిగింది. ఆ టీము వస్తున్న క్రమంలోనే వాళ్ళని చూసి పారిపోతుంటే హుస్సేన్ను పట్టుకోవడం జరిగింది. పక్కన బ్యాగ్ ఉండేది, ఆయనను విచారిస్తాను, మావోయిస్ట్ కరపత్రాలు ఉన్నాయని ఇవన్నీ చెప్పడం జరిగింది. మిత్రులారా, ఆయనను ఎప్పుడు ఎప్పుడు పట్టుకున్నారు, ఎప్పుడు విచారించిళ్ళు, వీళ్ళందరూ ఎక్కడ కలిసిళ్ళు అని చెప్తే ఏ ఒక్కదానికి కూడా అందులో పొంతల లేని ప్రశ్నలు జవాబులే ఉన్నాయి. ఇవి ఉదయం ఐదున్నర గంటలకు ఈరోజు వచ్చిన ముఖ్య ఉద్దేశం. ఇట్లా జబర్దస్తిగా నిర్బంధంలో తీసుకొని ఒక తప్పుడు కుట్ర కేసు పెట్టి మహమ్మద్ హుస్సేన్ను, తను ఏదైతే సీనియర్ సిటిజన్గా ఉండి ఒక ప్రజాస్వామిక విలువల కోసం పనిచేస్తున్న మహమ్మద్ హుస్సేన్ను మరింత కుట్రతో నిర్బంధంలోనికి లోన్ పెట్టాలని రెండు వేల ఇరవై ఇరవై ఒక్క ప్రాంతంలో ఇటీవల రామకృష్ణపూర్లో జరిగిన ఏదైతే వారణాసి సుబ్రహ్మణ్యం విమల్ వాళ్ళ భార్యాభర్తలు ఢిల్లీ నుంచి ట్రైన్లో వస్తుంటే విజయవాడ పోవాల్సిన వాళ్ళని ఆపి గురజాల రవీందర్తో పాటు నమోదు చేసిన కేసీఆర్ బలవంతంగా కుట్రతో నమోదు చేసిన ఊపా కేసులు ఎన్నిటిని ఊపా కేసులు ఆ ఊ- ఆ ఊపా కేసులు అన్నిటిని కూడా మేము అసెంబ్లీలో రివ్యూ చేస్తాం, తీస్తామని రేవంత్ రెడ్డి నిన్న మొన్నటి అసెంబ్లీ సమావేశంలో కూడా చెప్పిండు. అట్లాంటి ఊపా కేసులలోనే రవీందర్ రావుది, విమల్ సుబ్రహ్మణ్యం ఉంది. అట్లాంటి ఊపా కేసుకు ఇవాళ లింకప్ చేసి ఈ పోలీస్ స్టేషన్ సాక్షిగా మాట్లాడకుండా, మీకు ప్రెస్ మీట్ ఇవ్వకుండా, మాకు ఇంటర్వ్యూ ఇవ్వకుండా వీళ్ళు ఇక్కడ చేస్తున్నట్టే నేను అనుకుంటా. ఈ పోలీసులు సొంతంగా చొరవ తీసుకొని వాళ్ళు చేస్తున్న అయితే నేను అనుకోను. ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ఒక నిర్బంధ విధానాలను అమలు చేయడానికి, ముఖ్యంగా కోల్ బెల్ట్ ప్రాంతంలో మళ్ళీ ఏదో సికాస పురుడు పోసుకుంటుంది, మావోయిస్టు పురుడు వేసుకుంటుంది అని చెప్పేసి ఒక ఒక కుట్రను తెరలేపడానికే పై ఆదేశాల మేరకే ఇక్కడ పోలీసులు ఇవాళ అరెస్ట్ చేసిండ్రు. మీతోటి మాట్లాడలే, మాతోటి మాట్లాడలే. ఈ మొత్తం అక్రమ అరెస్టును పౌర హక్కుల సంఘం, విరసం, తెలంగాణ ప్రజా ఫ్రంట్ అన్ని సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాం. హుస్సేన్పై పెట్టిన ఊపా కేసు, గతాన్ని లింకు చేసి పెట్టిన కేసు అక్రమ కేసు. ఈ అక్రమ కేసును వెంటనే ఎత్తివేయాలని సీఎం రేవంత్ రెడ్డితో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రాహుల్ గాంధీ కూడా ఢిల్లీలో నుంచి విజ- విజయోత్సవం పార్లమెంటులో జూన్ ఫోర్త్ నాడు ఏదైతే మొన్నటి ఎన్నికల తర్వాత ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రం గురించి కూడా చెప్పడం జరిగింది. తెలంగాణలో మేము అమలు చేస్తున్నాం ఆరు గ్యారంటీలు, ఏడో గ్యారంటీ కూడా ప్రజాస్వామిక పాలన, ఇట్లా నిర్బంధాలు ఉండని ఒక స్వేచ్ఛాయుత వాతావరణం, ఆ వాతావరణం ఇక్కడ అమలు జరగట్లేదు. రాహుల్ గాంధీ కూడా ఈ రామకృష్ణాపూర్ మీ ప్రెస్ మీట్లో మేము చెప్తున్నాం, రాహుల్ గాంధీ కూడా దీన్ని రివ్యూ చేయాలి, ఆ తప్పుడు కేసును వెంటనే ఎత్తివేయాలి. ఇప్పుడు అతన్ని కోర్టుకు తీసుకువెళ్తామని అప్పటి నుంచి చెప్పడం జరుగుతుంది మంచిర్యాల మెజిస్ట్రేట్ దగ్గర. కానీ ఈ మెజిస్ట్రేట్ దగ్గర తీసుకుపోయి ఈ తప్పుడు కేసులు చూపించి ఆయన మీద తి- మరొకసారి ఊపా చేయడాన్ని గతంలో తెలంగాణ రాష్ట్రంలో గత పది నెలలుగా బీజేపీ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మేధావుల మీద, ప్రశ్నించే గొంతుల మీద ఏదైతే ఊపా కేసు మార్చి నాగ్పూర్ జాంబే జైల్లో పెట్టిండ్లు, ఆ పెట్టిన క్రమంలో ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి ఇంత నిర్బంధం జరుగుతుంది. నూట నలభై యాభై రెండు మంది మీద ములుగు కేసు పెట్టి హరగోపాల్ సార్ తోటి వాళ్ళందరి మీద పెడితే అప్పటి కాంగ్రెస్ నాయకుల నుంచి మొదలెడితే అందరు ఖండించిండ్రు. అదే తిరిగి ఊపాలను ఇక్కడ పునరుద్ధరించడానికి, అదే కుట్రలు తెరలేపడానికి మరొక్కసారి రామకృష్ణపార్ సింగరేణి కోల్ బెల్ట్ ప్రాంతంగా ఈ కుట్రలకు తెరలేపుతుండ్రు. ఈ వెంటనే వీటిని మానుకోవాలని ప్రజాస్వామికవాదులను, ప్రతిపక్ష పార్టీలను, అభ్యుదయవాదులను, మేధావులను ఈ రామకృష్ణపూర్లో పెట్టిన రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆ ఊపా కేసును ఎత్తివేయాలని, మొత్తం ఊపా కేసులనే ఎత్తివేయాలి. ఎందుకంటే రెండు ఈ రెండు రెండున్నర సంవత్సరాలుగా ఈ ఉద్యమం తిరిగి జరుగుతున్న ఊపా కేసును తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఢిల్లీ వరకు ఊపా కేసులు ఈ ప్రశ్నించే గొంతుల మీద పెట్టే భావ వ్యక్తీకరణను హరించి వేస్తున్న కేసులు ఎత్తివేయాలని ఎన్నో పోరాటాలు జరిగినాయి. అందులో ఇప్పుడున్న ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది కాబట్టి ఈ అక్రమ కుట్ర కేసును ఎత్తివేయాలని మొదటి డిమాండ్. రెండవ డిమాండ్గా ఏం చెప్తున్నాం అంటే కుటుంబ సభ్యులకు ఆయన డెబ్బై నాలుగేళ్ల వయోవృద్ధుడు, ఇప్పటి వరకు వాళ్ళను మనసు విప్పి ఆయన మాట్లాడుకోవడానికి కూడా అవకాశం ఇవ్వాలి. ఆయన ఒక పది పన్నెండు రకాల మందులు వేసుకోవాలి, ఆ మందులు తీసుకురాలి, ఉన్న ఫలానా పట్టుకొచ్చిళ్ళు. ఆయన ఆరోగ్యకు ఇబ్బంది అయితే ఎవరు బాధ్యత వహిస్తారు? ఒక ఒక సీనియర్ సిటిజన్ మీద ఇంత కక్షతోటి కుట్రతోటి వ్యవహరించాల్సిన వైఖరి పోలీసులకు సరికాదు. పోలీసులు ఇప్పటికైనా మీరు చట్ట ప్రకారం వ్యవహరించాలి. మీ మీద ఎంత ఒత్తిడైనా కూడా కనీసం ఓ డెమోక్రాటిక్ ఏదైతే ఒక రైట్స్ ఆర్గనైజేషన్, ఓ పౌర హక్కుల సంఘానికి కూడా ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వకుండా ప్రెస్ మిత్రులకు కూడా మీడియా సమావేశాన్ని పిలిచి కూడా నిమిష నిమిషానికి తప్పుడు సమాచారాలు చెప్తుండ్రు. ఇది మానుకోవాలి, ఈ వైఖరి సరైన పద్ధతి కాదని చెప్పి పౌర హక్కుల సంఘంగా, ప్రజా సంఘాలుగా అక్కడ మహమ్మద్ హుస్సేన్ పై పెట్టిన అక్రమ కేసు ఇది ముమ్మాటికి అక్రమ కేసే. ఇక్కడ ఉన్న ప్రశ్నించే గొంతులను, ఇక్కడ ఉన్న ప్రజా సంఘాలను, లేదా ఇంకా తెలంగాణ గోల్బెల్ట్ ప్రాంతంలో జరుగుతున్న రానున్న రోజుల్లో ఏదైతే ఈ అసంఘటిత కార్మికులు చేస్తున్న ఏవైతే తమ నిరసన ప్రజాస్వామిక పోరాటాలను అవన్నిటిని అణచివేయడానికి ఒక కుట్రగా ఈ కేసుని ఇక్కడ ప్రయోగించిందని మేము భావిస్తున్నాం. ఉదయం పొద్దు పట్టుకొచ్చిన వ్యక్తి ఎక్కడ వీళ్ళందరికీ తారసపడ్డాడు, ఎక్కడ నల్ల బ్యాగ్ వేసుకొని ఉరుకుతాడు, దీనికి ఏమన్నా పొంతన ఉందా? ఇప్పుడే కుటుంబ సభ్యులు మాట్లాడేళ్ళు. ఇది ముమ్మాటికి కట్టుకథతోటి కల్పితమైన ఊపా కేసు. ఊపా కేసును ఎత్తివేయాలి, బేషరతుగా మహమ్మద్ హుస్సేన్ను విడుదల చేయాలని మేము పౌర హక్కుల సంఘం, విరసం, ప్రజా ఫ్రంట్, ఇతర ప్రజా ఇతర ప్రజా సంఘాలుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే మేము పొద్దున్న నుంచి ఫోన్ల ద్వారా మా రాష్ట్ర కమిటీకి అక్కడ మాట్లాడిన ద్వారా మంత్రులు కావచ్చు, మిగతా వాళ్ళందరూ మౌనంగా ఉన్నారు, మా ఫోన్లు లేపుతలేరు. ఎవరు కూడా ఫోన్లు మాకు ఏ క్షణమైన చిన్న ఎస్ఎంఎస్ పంపినా కూడా ఈ ప్రజాస్వామ్య ఈ పాలన కావచ్చు లేదా హక్కుల ఉల్లంఘన నిర్బంధాలు లేకుండా చూస్తామని హామీ ఇచ్చిళ్ళు. ముఖ్యంగా సీతక్క కావచ్చు, శ్రీధర్ బాబు కావచ్చు, పొన్నం ప్రభాకర్ కావచ్చు. పొన్నం ప్రభాకర్ తోటైతే మా ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడే మాట్లాడి నేను స్వయంగా ఫోన్లు చేసిండు. మీరు ప్రజలకు ఫోన్లు చేసి మీరు స్పందిస్తున్నది ఏమో కానీ ఒక ప్రజా సంఘాలుగా, ఒక పౌర హక్కుల సంఘంగా యాభై సంవత్సరాలుగా ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం నుంచి తెలంగాణ కూడా తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన పౌర హక్కుల సంఘానికి మీరు ఇవాళ మీరు అపాయింట్మెంట్ కదా కనీసం చూస్తలేరు. ఇక్కడ ఉన్న ఇంటెలిజెన్స్ పోలీసులు మేము వచ్చినామని మీకు మెసేజ్ ఇవ్వలేదా? మా ఫేస్బుక్లు కానీ వాట్సాప్లో కానీ దిశ పేపర్లు కావచ్చు, ఎన్నో పేపర్లు కూడా వస్తే హరీష్ రావు స్పందిస్తే కూడా మీరు స్పందించారా? మీ వైఖరి సరి అయిన వైఖరి కాదు. శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, తర్వాత ఇక్కడే మొన్న గెలిచిన గడ్డం వంశీ కృష్ణ కూడా మీరందరూ రేపు ఈ రోజు మా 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 ప్రకటన మీ మీడియా ద్వారా వచ్చిన ప్రకటనకు వెంటనే ట్వెల్వ్ అవర్స్ లోపల మీరు ప్రెస్ మీట్ పెట్టి ఖండించాలి. ఖండించకపోతే మీ మీ అదుపాజ్ఞలతోటే, మీ కనుసన్నలతోటే ఏదైతే కేసీఆర్ చేసిన నిర్బంధ విధానాలు మనస్ఫూర్తిగా మోడీ చేసిన నిర్బంధ విధానాలు ఊపాలను ఇంకా ప్రయోగించడానికి మీరు చేస్తారని మేము భావించాల్సి వస్తుంది. ఇప్పటికైనా మీరు స్పందించాలని పత్రికా విలేకరులు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.